మానస న్యూస్కి స్వాగతం. జయశంకర్ భూపాలపల్లి జిల్లా యువత క్రీడల్లో మక్కువ కనపరచాలి అంటూ S L N S cable and internet operator Regonda మండలంలోని క్రీడాకారులకు టీ షర్ట్లను అందజేశారు. క్రీడాకారులు మాట్లాడుతూ ఆధునిక యుగంలో దూసుకెళ్తున్న అన్ని రంగాలతో పాటు క్రీడా రంగంలో కూడా యువత మక్కువ చూపాలని రేగొండ మండల కేంద్రంలోని Shri Lakshmi Narasimhaswamy cable T V internet operator Manthena Satish, Sampath, Madhu కోరారు.
సతీష్, నువ్వు మధ్యలో రా.
మీరిద్దరు అలా ఒక ఫోటో దిగండి.
సరే, ఈడ కొద్ది.
నీకద్దా? ఓకే.
ఈడ కొద్ది.
నీకద్దా?
ఇచ్చేయి కానీ
బాగుంటుంది.
ఇచ్చే ఇచ్చే గట్టి.
Thank you, thank you very much, thank you. Santosh లేడా?
అరే, నిలబడి సరే, అటుగా నిలబడి నిలబడి. అనుకోటి వాడికి ఇస్తున్నాడు, తర్వాత చూద్దాం.
ఏమో, కిరణ్ పేరు పెట్టిన.
ఆపు. సతీష్, నువ్వు మధ్యలో రా.
మీరిద్దరు అలా ఒక ఫోటో దిగండి.
సరే.
ఓకే. రోజు రేగొండ బాల్ బ్యాడ్మింటన్ క్రీడాకారులను ప్రోత్సహిస్తూ రేగొండలో S L N S Shri Lakshmi Narasimha cable network వారి ఆధ్వర్యంలో ఆ, Satish and Madhu and Sampath brothers వారి యొక్క ప్రోత్సాహాన్ని అందిస్తూ బాల్ బ్యాడ్మింటన్ రేగొండ క్రీడాకారులకు టీషర్ట్లు ప్రదానం చేయడం జరిగింది. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలాంటి క్రీడా స్ఫూర్తితో క్రీడాకారులను ప్రోత్సహించడం అనేది చాలా హర్షణీయము. ఇలాంటి ప్రోత్సాహాన్ని పొంది క్రీడాకారులు ఇంకా అత్యుత్సాహంతో క్రీడలలో నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ గ్రామ కీర్తిని ఇంకా పతాక స్థాయికి తీసుకెళ్ళడానికి కృషి చేయాలని మనవి చేయడం జరుగుతున్నది. ఇలాంటి క్రీడా అభిమానం, క్రీడా ప్రోత్సాహం చేసేవాళ్ళు కరువు కావడం కొంత మనకు బాధాకరము. కానీ ఇప్పుడు మనకి బ్రదర్స్ ముందుకొచ్చి ఇలాంటి సహాయ సహకారాన్ని అందించినందుకు వారికి మరి ఒకసారి <clears throat> ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. క్రీడాకారులు కూడా క్రీడా స్ఫూర్తిని ప్రదర్శిస్తూ ఇలాంటి వారి యొక్క ప్రోత్సాహాన్ని పొందుతూ ఇంకా ముందు ముందు అనేక క్రీడా పోటీలలో పాల్గొంటూ ఇంకా పథకాలు పొందడానికి మరియు శారీరకంగా మరియు సెల్ ఫోన్లలో ఆటలను మా మర్చిపోయి సెల్ ఫోన్ల ద్వారా ఆటల ద్వారా ఉన్నటువంటి అనర్థాన్ని గుర్తిస్తూ ఇలాంటి క్రీడా మైదానపు క్రీడలను ప్రోత్సహిస్తూ క్రీడలలో పాల్గొంటూ మరి వాళ్ళు శారీరకంగా మానసికంగా ఇంకా ఎదుగుదలకు కృషి చేయాలని మరొకసారి మనవి చేస్తూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.